కష్టాలతో, కన్నీళ్ళతో, నా కష్టాలతో, గుండె బరువు భారమాయెనే. నా బ్రతకాలని ఆశ నాలో చచ్చిపోయెనే, గుండె బరువు భారమాయెనే. బతకాలని ఆశ నాలో చచ్చిపోయెనే. మౌనంగా ఉండకు యేసయ్యా, మాట్లాడు రావయ్యా యేసయ్యా. మౌనంగా ఉండకు యేసయ్యా.
వెనక నుండి ఫోటోలు కూడా తీ, ఓకేనా?
మాట్లాడు రావయ్యా.
వెనక అందరు కనపడేది, వెనక ముందు నుండి. ఓకేనా?
బ్రతకలేనయ్యా.
వీడియోతోనే ఫోటోలు తీ.
జీవితం, బ్రతకలేనయ్యా ఈ మౌన జీవితం. ఒక మారైన పలకరించు యేసయ్యా, ఒక మారైన పలకరించు యేసయ్యా. కన్నీళ్ళతో నా కష్టాలతో, కన్నీళ్ళతో నా కష్టాలతో, గుండె బరువు భారమాయెనే. నీ బ్రతకాలని ఆశ నాలో చచ్చిపోయెనే, గుండె బరువు భారమాయెనే. నీ బ్రతకాలని ఆశ నాలో చచ్చిపోయెనే. నా చెయ్యి విడవకు యేసయ్యా, నాకు దూరమవ్వకు యేసయ్యా. నా చెయ్యి విడవకు యేసయ్యా, నాకు దూరమవ్వకు యేసయ్యా. ఉండలేనయ్యా ఈ క్షణమైతను, ఉండలేనయ్యా ఈ క్షణమైతను. నా చెయ్యి పట్టి నడిపించు యేసయ్యా, నా చెయ్యి పట్టి నడిపించు యేసయ్యా. కన్నీళ్ళతో నా కష్టాలతో గుండె బరువు భారమాయెనే. ఓదార్చు వాడవు నీవేనేసయ్యా, ఆదరించి వాడవు నీవేనేసయ్యా. ఓదార్చి వాడవు నీవేనేసయ్యా, ఆదరించి వాడవు నీవేనేసయ్యా, ఆదరించి వాడవు నీవేనేసయ్యా. హల్లెలూయా.
Happy, happy Christmas. Merry, Merry Christmas. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం. యేసు మసీకే. నాకు సిగ్గు.
హల్లెలూయా. దేవుని స్తోత్రం.
మందబొత్తుల గుడియంకి క్రిస్మస్ మంచిగా జరుగుతుంది. అందరూ చక్కటి మాట, చక్కటి దేవుని రక్షణ వచ్చింది, వెలుగు వచ్చింది. సంతోషం. నన్న పాట పున్నున ఈ కర్యం తన వాతికే చుట్ల చుట్ల కోయ భాష పాట దేవుడు నేర్పించాలని చాలా కోరుకుంటున్నా. కుశేలే కుశేలే యేసుతోని మందనూర్కు బెచోటే కుశేలే, కుశేలే కుశేలే యేసుతోని మందనూర్కు బెచోటే కుశేలే. దయా మర్దే మమ్మన్న కుశేలే, దయా మర్దే మమ్మన్న కుశేలే, పార్ద మాట మమ్మ కెత్తాం కుశేలే, పార్ద మాట మమ్మ కెత్తాం కుశేలే, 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 యేసుతోని మందనూర్కు బెచోటే కుశేలే, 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 యేసుతోని మందనూర్కు బెచోటే కుశేలే. మా పాపం దూరమతా, మా పాపం దూరమతా, యేసు దేవుడు తోడు మత్కు, యేసు దేవుడు తోడు మత్కు, కుశేలే, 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 యేసుతోని మందనూర్కు బెచోటే కుశేలే, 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 యేసుతోని మందనూర్కు బెచోటే కుశేలే. కుశేలే, కుశేలే, నమ్మి మందనూర్కే కుశేలే, కుశేలే, పరలోకం దొరికిందా, కుశేలే, కుశేలే, పరలోకం దొరికిందా, కుశేలే, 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 యేసుతోని మందనూర్కు బెచోటే కుశేలే, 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 యేసుతోని మందనూర్కు కుశేలే. యేసు దేవుడు గొప్ప దేవుడు, యేసు దేవుడు గొప్ప దేవుడు. మా పాపం దూరం కిత్తా, మా పాపం దూరం కిత్తా. కుశేలే, కుశేలే, యేసుతోని మందనూర్కు బెచోటే కుశేలే, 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 యేసుతోని మందనూర్కు బెచోటే కుశేలే. యేసు దేవుడు జీవం మందన కుశేలే, యేసు దేవుడు జీవం మందన కుశేలే, కైపోయి నడిపించిన కుశేలే, కైపోయి నడిపించిన కుశేలే, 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 హల్లెలూయా.
రైట్, చక్కటి పాట పాడి దేవుని నామాన్ని మహిమపరచడంటే మరి అన్నగారికి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. అదే రీతిగా మరి ఇంకా పాటలు పాడగలిగినోరు, ఆసక్తి మందునోరు, అసలు అక్కలోరు మున్నే వాదిలోరు ఇంకా ఈ గుంపు. దా బిడ్డ. వేగులూరు గ్రామం. మరి
హల్లెలూయా. వందనాలు, వందనాలు నీకే యేసయ్యా, శతకోటి స్తోత్రాలు నీకేనయ్యా. వందనాలు, వందనాలు నీకే యేసయ్యా, శతకోటి స్తోత్రాలు నీకేనయ్యా. గడచిన కాలం ఎన్నెన్నో మేళ్ళతో తృప్తిపరిచావే నా మంచి యేసయ్యా. గడచిన కాలం ఎన్నెన్నో మేళ్ళతో తృప్తిపరిచావే నా మంచి యేసయ్యా. తృప్తిపరిచావే నా మంచి యేసయ్యా. వందనాలు.
5 నుంచి 6 నిమిషాల వరకు తీసే వీడియో. ఫోటో కొన్ని ఫోటోలు వీడియో ఆఫ్ చేసి.
తీస్తాను.